ప్రస్తుతం మనం మనుగొండలో ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే రాజకీయ ప్రబంధలు ఏదైతే ఉంటుందో కొమ్మాల జాతరకు సంబంధించి ఇక్కడ వీళ్ళందరూ కూడా అంగరంగ వైభవంగా కొమ్మాల జాతరలో ప్రత్యేకంగా నిలిచేటువంటి ప్రభ బండ్ల గురించి ఇక్కడ ఈరోజు అన్ని సిద్ధం చేయడం జరుగుతుంది. అలానే కొండా మురళి జాతరగా పేరున్నటువంటి ఈ కొమ్మాల జాతర అంటూ కూడా వీళ్ళందరం చెప్పడం జరుగుతుంది. అసలు కొమ్మాల జాతర అంటే కొండా మురళి జాతర ఎందుకంటారు? అలానే ఇక్కడ చూసుకుంటే ఆయన వీరాభిమానులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరూ మనతో ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే చెప్పండి అండి, అసలు కొమ్మాల జాతరకి కొండా మురళి జాతర అని పేరు ఎందుకు వచ్చింది, అట్లా ఎందుకు అంటున్నారు అసలు?
అసలుకైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరంలో ఈ ఏరియాలో సిపిఎం పార్టీ నర్సంపేట ఏరియాలో బాగా ఉండేది. అక్కడ అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా సిపిఎం ఉండే. కాలక్రమేణా ఆ సిపిఎం పార్టీ నుంచి బహిష్కృతమైనటువంటి ఓంకార్ గారు మరి ఈ జాతరను ఒక అడ్డుగా పెట్టుకొని మర్డర్లు చేయడం కానీ, ప్రజలను భయభ్రాంతులకు చేయడం కానీ, లేకపోతే అప్పుడు ఉన్నటువంటి వారి యొక్క ఆధిపత్యాన్ని చాటుకోవడానికి వాళ్ళు ఎంతో అంటే ఈ దీన్ని వాళ్ళు చాలా పగడ్బందీగా చేసేవాళ్ళు. కీసుకొండ మండలం కంటే నర్సంపేట కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రభావాలే ఇప్పటికి కూడా ఎక్కువ వస్తాయి. అయితే అప్పుడు కమ్యూనిస్టు ప్రభావం వల్ల ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడో ఒకటి అరాకొర కాంగ్రెస్ బండ్లు కట్టేవాళ్ళు. ఆ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అసలు ఈ ఎంసీపీ పార్టీ బండ్లు ఎందుకు తిరుగుతూ ఉన్నాయి, మరి మన బండ్లు ఎందుకు తిరుగుదని అప్పుడు కొండ సురేఖ మేడం గారు ఎంపీపీగా ఉండే, మనం కూడా బండి కట్టాలి అనే ఒక ఉద్దేశంతో మరి అందరినీ పోగు చేసి అందరి ఆలోచన మేరకు తొంభై ఆరులో ప్రభ బండి కడితే చాలా అంటే హయ్యెస్ట్గా ఇరవై ఐదు వేల మంది ఆ బండికి రావడం జరిగింది, హాజరు కావడం జరిగింది. అరే ఇదేదో మన వాళ్ళ కోసం మనం ఉత్తేజం పడతామని చెప్పి ఆ రోజే కొండమురళి గారు కొమ్మల జాతరలో ప్రతి సంవత్సరం నేను బండి కడతాను అని చెప్పి కార్యకర్తలకు మాట ఇవ్వడం, ఆ మాటను వారు తూచ తప్పకుండా ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ కాలక్రమం రెండు మూడు సంవత్సరాలకే కొమ్మాల జాతర అంటే కొండమురళి జాతరగా మారిపోయింది. కొండమురళి గారి బండి కాడికి వివిధ కాన్స్టిట్యున్సీల నుంచి, వివిధ మండలాల నుంచి జనాలు చూడడానికి వచ్చేవాళ్ళు. అంటే అంత అట్రాక్టివ్గా వారు ఆ బండిని ముస్తాబు చేసి కోటప్ప కొండను తలతన్నే విధంగా కోటప్ప కొండ దగ్గరనేమో ఎక్కడ చేసి అక్కడనే ఉంచుతారు. దీన్నేమో దాదాపుగా ఆరు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నటువంటి గుట్టను కానీ జాతర ప్రాంగణాన్ని మార్నింగ్ ఈవినింగ్ ఎయిట్కి స్టార్ట్ చేయి ఉదయం పది గంటల వరకు దాకా డప్పు కళాకారులు కానీ, గిరిజన మహిళల నృత్యాలు కానీ, వివిధ ఆకర్షణీయమైనటువంటి ప్రోగ్రాంలతోటి ఈ జాతరను వారు చాలా వైభవంగా జరిపేది. తర్వాత కాలక్రమేణా ఏమైందనంటే ఆధిపత్య పోరు ఎక్కువైపోయి మిగతా వాళ్ళు కాంపిటీషన్ తక్కువై కొంచెం ప్రజలకు ఇబ్బంది అవుతుందని ఒక మూడు నాలుగు సంవత్సరాలు పోలీసు వారి విజ్ఞప్తి మేరకు మరి ప్రభావంలో కట్ట తెలుగుదేశం గవర్నమెంట్లో కట్టకుండా బాగా ఒత్తిడి తీసుకొచ్చారు. మళ్ళీ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రెండు వేల నాలుగు రాగానే మళ్ళీ మేము రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రాగానే కొండమురళి గారు మొక్కుకున్నారు, నేను కొమ్మల జాతర ఖచ్చితంగా ప్రభ కడతానని. మళ్ళీ రెండు వేల నాలుగులో మళ్ళీ బండి కట్టడం, మళ్ళీ ఇప్పటి వరకు కూడా మేము కడుతూనే ఉన్నాం. వారి అభిమానులుగా గతంలో రెండు మూడు సంవత్సరాలు వారు తూర్పు కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పటికీ కూడా వారి అభిమానులుగా మేము బండి కడుతూ ఉన్నాం. ఇప్పుడు వారు స్వయంగా ఏమని చెప్పారంటే, కొమ్మాల జాతరకి నేను ఈసారి కంపల్సరీ వస్తాను. మన పూర్వవైభవం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏ విధంగా అయితే స్టార్ట్ అయ్యి ఏ విధంగా అయితే మన ప్రస్థానం కొనసాగిందో, మన కార్యకర్తలు, నా అభిమానులు, నా శ్రేయోభిలాషులు వాళ్ళు కూడా నా అంతటి వారిని కావాలి, నేను దేవుణ్ణి మొక్కుకున్నా అని చెప్పి ఈరోజు మమ్మల్ని ఆదేశించడం, ఆ ఆదేశానుసారంగా మేము ఈ ప్రభ స్టార్ట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు కూడా మీరు దాదాపుగా రేపు పద్నాలుగో తారీఖు నాడు మీరు రండి. కొమ్మాల లక్ష్మణ స్వామి గోవింద అని ఎన్నిసార్లు అంటారో, కొమ్మాల జాతర కొండమురళి జాతర అని కూడా అన్నిసార్లు అంటారు భక్తులు. ఇది సత్యం. ఇది ఎవరు కూడా చెరిపేస్తే చెరిగిపోయేటువంటి ముద్ర కాదు. ఇది కొమ్మాల జాతర అంటే కొండమురళి జాతరే తప్ప వేరేది కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ప్రస్తుతం మనతో అల్లం బాలకిషోర్ రెడ్డి గారు ఉన్నారు. అండ్ ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీ ఇంటి దగ్గర నుంచే ఇక్కడ మొత్తం అంతా కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. అంటే ఇక్కడికే వచ్చిన తర్వాత అక్కడికి వెళ్తారా కొండ మురళి గారు, ఎలా అసలు?
ఈరోజు కొండమురళి గారు మనగొండ మన ఇంటి దగ్గర నుంచి వెళ్ళి బైక్ ర్యాలీగా స్టార్ట్ అయ్యేసి ఇక్కడి నుంచి వెళ్ళి ఏదైతే కొమ్మాల లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉందో అక్కడ ఏదైతే మన ప్రభుత్వంలో స్టార్ట్ చేస్తున్నామో అక్కడ వరకు వెళ్ళేసి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఈ రోజు నుంచి ఆరంభించడం జరుగుతూ ఉంది.
అంటే ఇక్కడ నుంచి మొత్తం ఎంతమంది బల్లెలు పోతున్నారు ఇప్పుడు?
ఆల్మోస్ట్ మేము అంచనా వేసుకుందైతే వెయ్యి వేసుకున్నాం, దానికి పైనే ఉంటుంది తప్ప దానికి తక్కువ అయితే ఉండదండి.
అంటే ఏర్పాట్లు ఎలా చేయబోతున్నారు? జాతర కూడా రాబోతుంది అండ్ మీరే అధికారంలో ఉన్నారు, ఎలా ఉండబోతుంది జాతర?
జాతరలో ఎవరికి ఎలాంటి కొరత లేకుండా కూడా కొండమురళి సార్ ఏం చెప్పారు అంటే, జాతరలో ఎవరికి ఎలాంటి అభ్యంతరాలు కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కటి కూడా ఫుల్ఫిల్ చేయమని తను ఆదేశించారు. ఆ ఆదేశాల మేరకే తను దగ్గరుండి చూసుకుంటా ఉన్నారు, ప్రతి ఒక్కటి ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. దాని ప్రకారమే ఎవరికి ఎలాంటి లోటుపాట్లు రాకుండా ప్రతి ఒక్కటి ఫుల్ఫిల్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా జాతరకి తరలి వచ్చేసి కొండ అభిమానులుగా అందరం కొండాకి జై కొడదాం.
ప్రస్తుతం మనతో రడం భరత్ కుమార్ గారు ఉన్నారు. అండ్ చెప్పండి, ఇక్కడ వీరాభిమానులుగా ఉన్నారు అందరూ కూడా కొండా గారికి. అందరూ కూడా ఇక్కడ అసలు ప్రభ బండ్ల అంటే రాజకీయాల్లో తమ సత్తా చాటుకోవడం, తమ బలం ఏంటో చూపించడం అని చెప్పి అనుకుంటున్నారు, అది నిజమేనా?
నిజమే అండి. కాకపోతే ఏంటంటే వాస్తవంగా కొమ్మాల జాతర అనేటువంటిది ప్రభ బండ్లు లేకుండా కొమ్మాల జాతరను ఊహించలేం. కొండా కొండామురళి గారి పేరు లేకుండా కొమ్మాల జాతర ఊహించలేం. కొమ్మాల జాతర అంటేనే కొండమురళి జాతర అనేటువంటిది నిజము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎవరిని అడిగినా కూడా అదే విషయం చెప్తారు. వాస్తవంగా సుమారుగా గత నలభై సంవత్సరాలుగా కొండా మురళీధరరావు గారి ఆధ్వర్యంలో కొండమురళి గారి అభిమానులుగా వారి ఆదేశాల మేరకు కొమ్మాల జాతరలో బండ్లు కడతా ఉన్నాం, ప్రభావంలో తిప్పుతూ ఉన్నాం. ఈ ప్రభ బండ్ల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా కొండమురళి గారి ఆదేశాల మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరినీ కలుపుకొని ప్రశాంతంగా ఈ జాతరను నిర్వర్తించడం కోసం మేమందరం కూడా కృషి చేస్తాం.
ఇక్కడ పెద్ద ఎత్తున మొత్తం బయలుదేరనున్నారు కదా ఇప్పుడు.
అవునండి, సుమారుగా అంటే వాస్తవంగా మురళీధరరావు గారు ఏర్పాట్లను పరిశీలించడానికి ఈరోజు మనుగొండలో ఉన్నటువంటి కిషోర్ రెడ్డి అన్న వారి ఇంటికి సార్ వస్తూ ఉన్నారు. సార్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము అందరం కూడా సార్ సమక్షంలో సార్ ఆధ్వర్యంలో ర్యాలీగా వెళ్ళి కొమ్మాల దగ్గర ఏర్పాటవుతున్నటువంటి ఏదైతే ప్రభబండి నిర్మాణం జరుగుతూ ఉందో ఆ నిర్మాణం పరిశీలన కోసం సార్తో పాటుగా మేము కూడా బయలుదేరి వెళ్ళి వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు హోలీ రోజు ప్రారంభమైనటువంటి ఈ జాతరకి ఆ రోజు కూడా తప్పకుండా మురళీధరరావు గారు ఆ జాతరకు వస్తారు. వారే వచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించే ప్రారంభిస్తామని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా గీసుకొండ మండలంలో ఉన్నటువంటి నలుమూలలంచెలు కూడా ఆ రోజు అందరం కొండ అభిమానులం, కాంగ్రెస్ పార్టీ అభిమానులం అందరం కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కొండ ఆదేశాల మేరకు సక్సెస్ చేసుకుంటాం. మీరు ఒకసారి చూసినట్లయితే మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోని సమ్మక్క సారలమ్మ జాతరలు అంటే తెలియని వారు ఉండరు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అత్యధిక లక్షలాదిగా జనం వస్తారు. అదే స్థాయి లోపల ఆ జాతర తర్వాత ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి జాతర మరి మా కొమ్మాల జాతర కాబట్టి వాస్తవంగా జాతరను మూడు రోజులు అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ సుమారు నెల రోజుల పాటు ఉగాది వరకు కూడా, ఉగాది తర్వాత కూడా హోలీ నుంచి ప్రారంభమై సుమారు నెల రోజుల పాటు ఈ జాతర నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమాన్ని కొండా మురళి గారి ఆలోచన మేరకు శాంతియుతంగా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చూస్తున్నారు కదా, ప్రాభ బండ్ల అంటేనే రాజకీయాల్లో తమ సత్తా చాటుకునేలాగా అలానే వాళ్ళ బలం ఉంటుందనేది వీళ్ళు చూపించడానికి ఇక్కడ ఈ కొమ్మాల జాతరలో అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. అలానే కొండ వీరాభిమానులు కానివ్వండి, కొండ పిలుపు మేరకు ఇక్కడ అందరూ కూడా ప్రాభ బండ్లకి ముహూర్తం ఖరారు చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ నుంచి అయితే స్వామివారి ఆలయం వరకు కూడా వెళ్ళనున్నారు ర్యాలీతో. పెద్ద ఎత్తున అయితే ఇక్కడికి అందరూ చేరుకొని కొండా మురళి గారు వచ్చిన తర్వాత ఆలయం వరకు వెళ్ళనున్నారు. హోలీ రోజు జరిగేటువంటి ఈ ప్రాభ బండ్ల ర్యాలీలో అందరూ కూడా పాల్గొనాలంటూ వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.